సజీవ లెక్కలో ఉండవు. కారణం మూడో వచనం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమోసు గ్రంథము, దేవునికి స్తోత్రం, మూడో అధ్యాయం మూడో వచనం. స్తోత్రం. ఆమోసు గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనం. స్తోత్రం.
సమ్మ సమ్మతింపకుండా ఇద్దరు నడుతురా?
ఆ ఆ ఆ
ఎరదొరకక సింహము అడవిలో గర్జించునా?
ఆ
ఏమియు పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి బొబ్బ పెట్టునా?
ఆ ఉమ్. హల్లెలూయా. చూడండి, నేను చెప్తున్న మాటలు అర్థమవుతున్నా? సౌండ్ వినిపిస్తున్నా? ఇంకా వినిపి కూడి నడుతురా.
ఎరదొరకక సింహము అడవిలో గర్జించునా?
ఆ ఆ
ఏమియు పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి బొబ్బ పెట్టునా?
ఆ చప్పట్లు కొడదాం గట్టిగా. ఇద్దరు కలిసి నడవాలంటే సమ్మతి ఉండాలి. హల్లెలూయా. అవునా కదమ్మా? ఇద్దరు కలిసి నడవాలంటే సమ్మతి ఉండాలి. భార్య భర్తలు ఇద్దరు కలిసి నడవాలంటే వాళ్ళిద్దరు ఏముండాలి చెప్పాలి గట్టిగా? సమ్మతి కలిసి ఉంటే ఏమవుతుందంటే సమాధానం వస్తుంది. సమ్మతి లేకుండా నువ్వు నడుస్తుంటే ఇంట్లో సమాధానం ఉండదు. అదేవిధంగా నీకు మందిరానికి రావాలంటే ఇష్టం ఉండాలి. మందిరంలో కూర్చోవాలంటే సమ్మతి కలిగి ఉండాలి. ఆ సమ్మతి కలిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. అప్పుడు ఎవరో బలవంతం పెట్టడానికి మందిరంలో కూర్చోవద్దు, ఎవరో రమ్మనని మీరు రావద్దు. కానీ సమ్మతి కలిగి మన మందిరంలోకి రావాలి. హల్లెలూయా. సమ్మతి కలిగి మన మందిరంలోకి వచ్చినప్పుడు సమాధానకర్త యేసుక్రీస్తు దేవుడు ఇద్దరు ఇట్లా కలుసుకుంటారు. అని చెప్పుతూ ఉన్నప్పుడు మీరు వింటున్నప్పుడు మీలో ఏం కలుగుతుంది అంటే సమాధానం కలుగుతుంది. చూడండి, భార్య భర్తలు సమ్మతి లేకుండా ఉన్న వారి జీవితంలో ఆయన ఎంత బిర్యానీ తీసుకొచ్చినా అది మా ఇష్టంలాగానే ఉంటుంది మనకు. సమ్మతి లేని కుటుంబాల్లో ఉండే జీవితంలో అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవునికి నీ విధంగా ఏముందంటే సమ్మతి కలిగి ఉండాలి. మందిరానికి రావాలంటే ఇష్టం ఉండాలి, మందిరంలో కూర్చోవాలంటే ఓపిక ఉండాలి, వాక్యం వినాలంటే శ్రద్ధ కలిగి వినాలి. అప్పుడు ఏం చేస్తాడంటే సమ్మతి కలిగి పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు ఏకమై కలిసి ఆయన ఏది నేర్పియాలో అది నేర్పిస్తాడు నీకు. కానీ నువ్వు ఎక్కడో కూర్చొని ఏదో మామూలు కూర్చుందాంలే, ఇక టైం ఎంత అవుతుంది, ఇంకెప్పుడు అయిపోతుంది, ఇది అయిపోతే దన్నున బయటపడితే బాగుంటుంది, ఒక సింహాల బోన్లో నుంచి బయటపడ్డట్టే ఉంటుందని నీవు అనుకుంటే సమ్మతి లేని మనుషులు వాళ్ళు. సమ్మతి కలిగి మన మందిరంలోకి రావాలి. సమ్మతి కలిగి మందిరంలోకి వచ్చినప్పుడు సమాధానం కలుగుతుంది. అందుకోసమే ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంతో ఇద్దరు ఐక్యతతో ఏకంతో ఉండాలి కుటుంబాలు. క్రైస్తవుడికి సూచన ఏంటంటే చూడండి, వాళ్ళు సమాధానకర్తలు అంటారు. నువ్వు అబద్ధం సడన్గా ఆడినావనుకో వాళ్ళు ఏమంటారు, నువ్వు క్రైస్తవుడు కదా ఎందుకు అబద్ధం ఆడినావంటారు. అంటారా? నువ్వు క్రైస్తవురాలు కదా ఎందుకు అబద్ధం ఆడినావంటారు. అంటే వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేస్తారు ఏమని, మేము దొంగలు మీరు మంచోళ్ళని. అవునా కదా? అంటారా అన్నారా? అన్నారా ఎవరినన్నా? అన్నులు చేతులు లేపాడు ఒకసారి మనల్ని అన్నారని. నువ్వు క్రైస్తవుడు అయితే అబద్ధం ఆడొద్దు కదా అని అంటారు. అంటారా లేదా? ఆల్రెడీ నీకు లైసెన్స్ ఉందా లేదా? రావాలంటే ఆశ ఉండాలి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచి నా యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఆశ ఉన్నప్పుడు నీకు బయటకు పోయే ఆలోచన ఉండదు.
ఇక్కడ కూర్చుంటే నీకు అటు ఇటు చూసి ఆలోచన ఉండదు. నా దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు ఈరోజు, నేను సోమవారం నుంచి శనివారం దాకా ఆ ఈ పనులకు వెళ్ళి ఇంట్లో కూర్చుంటే నా జీవితంలో నాకు మంచి ఆరోగ్యం కలిగజేసిన దేవుడు ఈ ఆదివారం దినాన్ని ఏం మాట్లాడుతున్నాడు నాతో అని సమ్మతి కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట మనం ఏం చేసుకోవాలంటే రిసీవ్ చేసుకోవాలి. హల్లెలూయా. మనం లాక్కోవాలి. ఏం చేయాలి? ముసలినక్కలు చెప్పాలి, ఇక్కడ లాక్కోవాలి, ఇసిరేయాలి అక్కడ, అంతేనా? చెప్పురు చెప్పురు. ఇప్పుడు ఆ వాక్యాన్ని మనం జుర్రేటట్లుగా ఉండాలి. నువ్వు ఒక గ్రౌండ్లో నిలబడ్డప్పుడు బ్యాటు మామూలుగా నువ్వు క్యాచ్ పట్టుగా మామూలుగా ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు బ్యాట్ మెన్ మామూలుగా ఫీల్డర్స్ ఉంటారు. నువ్వు ఇట్లా కొట్టినప్పుడు పో బాలు సిక్స్, పో బాలు ఫోర్ అనేటోళ్ళు ఎవరు అన్నారా? చూసిరా మీరేనా? గ్రౌండ్లో ఉన్నప్పుడు చూసినారు లడ్డుగా నువ్వు ఇట్లా ఇట్లా ఆయన కొడుతుంటే పో అయ్యా సిక్స్. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఏం చెప్తున్నాడు, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన? వాక్యానుసారంగా నేను ఎట్లుండాలి, వాక్యానుసారంగా ఎట్లా బ్రతకాలి, నేను నేను వెలుగు సంబంధించిన మనుషులు, నేను చీకటికి నాకు పొత్తు లేదు అని నేనే అంటున్నా కాబట్టి నాలో చీకటి ఎక్కడి నుంచి వచ్చింది అని మనము గ్రహించాలి. సమ్మతి లేని ఈ మనసు కలిగి మనం మందిరంలో కూర్చుంటే మనకు ఏమాత్రం సమాధానం ఉండదు. అందుకోసమే సమ్మతి కలిగి ఉండాలి. మనం సమాధానంతో వినాలి. విన్న మాట రెండైనా సరే కానీ అది దాచిపెట్టుకుంటే నీ ఆపదలో అది నీ తప్పిస్తుంది. చప్పలు కొడదాం గట్టిగా, హల్లెలూయా. ఒక ఎడారిలో ఉన్నప్పుడు నేను నీ దగ్గరికి ఎవరు రారు, కానీ ఆ ఎడారిలో నీ వాక్యమే సెలవిస్తే, హల్లెలూయా. ఎడారిలోకి వెళ్ళిన ఆ వాక్యానుసారంగా ఆఖరు ఉంటుంది. ఎడారిలోకి వెళ్ళిపోయింది. ఎడారిలోకి వెళ్ళిపోయినప్పుడు ఆమెకు సమాధానం.